హలో బడ్డీస్, నేను మీ డిచేంద్రాని. Welcome to our channel. ఈరోజు నేను మా బాబాయ్ అయితే తూర్పు కనుపూరులో జరుగుతున్న శ్రీ శ్రీ ముత్యాలమ్మవారి జాతరకైతే అయితే వెళ్తున్నాము. మీకు అక్కడ చాలా విషయాలు అయితే నేను చూపిస్తాను. ఎంతమంది జనాలు వస్తారు, ఎలా చేరుకోవాలి, ఏంటి అనే విషయాలు అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. మేము ఆల్రెడీ అయితే బైక్లో స్టార్ట్ అయిపోయాము. మీరు చూస్తున్నారు కదా ఎంత ట్రాఫిక్ ఉందో. ఇలానే కంటిన్యూగా 15 కిలోమీటర్స్ అయితే మనకి ఇలానే ఉంటుంది. హెవీ ట్రాఫిక్లో అయితే మనం వెళ్ళాలి. మరి ఈ జాతర ఎక్కడ జరుగుతుందని అనుకుంటున్నారా? మన తిరుపతి జిల్లాలోని చిలుకూరు మండలం తూర్పు kanupur విలేజ్లో ఉందండి. చాలా చాలా ఫేమస్. ఎంత ఫేమస్ అంటే మనకు తెలంగాణలో జరుగుతున్న సమ్మక్క సారక్క జాతర ఎంత ఫేమస్ ఇది కూడా అంతే ఫేమస్ అండి. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ వెహికల్స్ పార్కింగ్ కూడా మనకు ప్లేస్ ఎంత ఉందంటే అంత ఉందండి. కనీసం మనకు 1 కిలోమీటరు ముందే మనకు వెహికల్స్ ఆపేస్తారండి. చూసారు కదా, అక్కడ లైటింగ్ కనిపిస్తుంది, అక్కడే మనకు దేవస్థానం ఉండేది, అక్కడికి వెళ్ళాలి మనము. ఈ చుట్టుపక్కల మొత్తం ఎటు చూసినా కూడా వాహనాలే ఉంటాయి మనకు. అంతమంది జనాలు, నెంబర్ ఆఫ్ వెహికల్స్ వస్తాయి. మనం బైక్ అయితే పార్క్ చేసామండి. ఇప్పుడు టెంపుల్కి వెళ్ళే మార్గంలో ఉన్నాము. చూసాం కదా, ఇరువైపులా రెండు వైపులు కూడా మనకు చాలా అంటే చాలా షాప్స్ అయితే ఉన్నాయి. చాలా రకాల పిల్లలకైతేనేమి, పెద్దలకైతేనేమి, ఇంటికి కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ అయితేనేమి, పిల్లలు రకరకాల ఆడుకునే ఐటమ్స్ అయితే చూస్తున్నారు కదా. ఇటు పక్కే చాలామంది నైట్ స్టేయింగ్ అవుతారండి. ఈ జాతర వచ్చి మనకు 3 రోజులు జరుగుతుంది. ఈ పక్కల చుట్టుపక్కల ఉన్న గ్రామాలతో పాటు మనకు ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలే కాకుండా తమిళనాడు రాష్ట్రం నుంచి కూడా అత్యధికంగా ఈ టెంపుల్కి అయితే వస్తారండి. ఎందుకనంటే ఇక్కడికి వచ్చి అమ్మవారిని ఏదైనా మనం కోరుకుంటే అవి జరుగుతాయని ప్రగాఢమైన నమ్మకం, విశ్వాసం. ఆ మొక్కులు తీర్చుకోవడానికి మళ్ళీ ప్రతి సంవత్సరం మనకు ఏప్రిల్లోనే ఇది ఒక జాతర అయితే జరుగుతుందండి. అలానే మొక్కులు తీర్చుకునే వాళ్ళు అయితేనేమిటి, కొత్తగా మళ్ళీ మొక్కులు కోరుకునే వాళ్ళు అయితే ఏమిటి, ఇలా అందరూ ఈ యొక్క అమ్మవారిని దర్శించుకోవడానికి ప్రతి ఏటా వస్తారండి. అలానే ఇక్కడ ఏంటంటే ఆదివారం కానీ, మంగళవారం కానీ, శుక్రవారం కానీ ఈ చాలామంది ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని అమ్మవారిని వాళ్ళకి నచ్చినట్టు కోరికలు కోరుకొని అవి తీరిన తర్వాత మళ్ళీ మేము వచ్చి మీ కోరికలు తీర్చుకుంటాం, మొక్కులు తీర్చుకుంటాం అని చెప్పేసి ఇక్కడికి వస్తారండి. అంత ఫేమస్ శ్రీ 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 ముత్యాలమ్మవారి తల్లి. ఇప్పుడైతే మేము మన జాతరలోకి ఎంటర్ అయిపోయినామండి. మేము ఏదో సరదాగా ఈ యొక్క రింగ్స్ ఆడదామని చెప్పేసి అయితే తీసుకున్నాము. 100 రూపాయలకి 5 రింగ్స్ ఇచ్చారు. నేనైతే ట్రై చేస్తున్నాను. 3 రింగ్స్ నేనైతే ట్రై చేశాను, కానీ మనకు ఒక్కటి కూడా వర్కౌట్ అవ్వలేదు. తర్వాత మా బాబాయ్ అయితే ట్రై చేశాడు, ఒక 2 ట్రై చేశాడు, తనకు కూడా ఏం వర్కౌట్ కాలేదు. సరే అని చెప్పి మనం ఇంతవరకే మన లక్ అని చెప్పేసి నెక్స్ట్ మళ్ళీ ఇంకా మనం మూవ్ అయిపోతున్నాము. లోపలికి ఇంకా చాలా ఉన్నాయి, చాలా రకాలైతే గేమ్స్ ఉన్నాయి. మనకు రకరకాల మీకు చూపిస్తాను. పోయే కొంది లోపలికి వెళ్ళే కొంది ఇంకా మన టెంపుల్ దగ్గరికి వెళ్ళలేదు. ఎందుకంటే 1 కిలోమీటర్ వరకు మనం నడిచి వెళ్ళాలి. ఎందుకంటే అంత దూరం వరకు మనకు ఇసుకేసే రాళ్ళంత జనం కంటిన్యూగా అయితే మనకు జనాలు ఉంటారు. చూస్తున్నారు కదా వీడియోలో, ఎంత దూరం మనం వెళ్తున్నామంటే అంత దూరం మనకు కంటిన్యూగా 2-3 కిలోమీటర్స్ వరకు ఇదే విధంగా జనాలు అయితే క్రౌడ్ అయితే మనకు ఉంటుంది.
అంత జనాలు అయితే ఇక్కడికి వస్తారండి. ల్యాక్స్లో వస్తారు. 5 to 6 7 8 9 10 ఇలా ఎంత మనం చెప్పలేము, కౌంట్ అయితే మనం చెప్పలేము. అంతమంది మనకైతే ఇక్కడ ప్రజలైతే వచ్చి అమ్మవారిని దర్శించేసుకొని వారి యొక్క కోరికలను మొక్కులను అన్నీ తీర్చుకొని అయితే వెళ్తూ ఉంటారు. మనమైతే దగ్గరికి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. బోర్డు కూడా చూస్తున్నాం, welcome board, Shri Shri ముత్యాలమ్మవారి దేవస్థానం అని చెప్పేసి మనకైతే బోర్డు కనిపిస్తుంది. టెంపుల్ దగ్గరకైతే వచ్చేసాము. ఇదేనండి టెంపుల్ ప్రధాన మనకు కనిపిస్తున్న గోపురం చూసారు కదా, ఇదే మనకు మెయిన్ టెంపుల్. ఇక్కడ నుంచి చూసారంటే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మొత్తం గుడి చుట్టూ కూడా ప్రజలే జనాలే కనిపిస్తారు మనకు. వచ్చి అమ్మవారిని దర్శించుకోవడానికి చుట్టూ తిరిగేసి ఇక్కడైతే పోలీస్ అవుట్లెట్ అయితే ఉంది. ఎవరైనా తప్పిపోయినా కూడా ఇక్కడ ఏదైనా దొంగతనాలు జరిగినా ఎటువంటి ఇది జరిగినా కూడా అప్రమత్తం అవడానికి పోలీసు వాళ్ళు అయితే మనకు ఎప్పుడు అందుబాటులోనే ఉంటారండి. అలానే ఇక్కడ వాటర్ ప్యాకెట్లు కానీ మజ్జిగ ప్యాకెట్లు కానీ ప్రసాదాలు కానీ ఈ 3 రోజులు భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యాలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా దేవస్థానం వారు అయితే అన్ని జాగ్రత్తలు తీసుకుంటారండి. అందువల్ల ఇక్కడ ఎంత బాగా జరుగుతుందంటే అంత బాగా జరుగుతుంది ఈ 3 రోజులు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఎల్సిడిలో మన యొక్క టెంపుల్ యొక్క ఓవర్ వ్యూ అయితే చూపిస్తూ ఉంటారు. ఎల్సిడి అటుపక్క ఇటుపక్క 2 స్క్రీన్లు వేసేసి మనకైతే ఎల్సిడి స్క్రీన్స్లో మనకు ఈ యొక్క జాతర యొక్క ఓవర్ వ్యూని మనకు ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు చూస్తున్నారు అమ్మవారిని మీరు దర్శించుకోండి, మీకు కూడా మంచి జరగాలని కోరుకుంటూ. ఇది మనకు పైన టాప్ వ్యూ నుంచి కూడా ఎంత చక్కగా ఉందో చూడండి. టెంపుల్ చాలా అద్భుతంగా ఉంటుంది టెంపుల్ మనకు చూడడానికి కూడా. చూశారుగా ఎంత ప్లేస్ ఉందో, ఎంత విశాలమైన ప్లేస్ ఉందో. ఈ దేవస్థానం చుట్టూ కూడా వందల ఎకరాల్లో చాలా విశాలంగా ఉంటుందండి. చెట్లు అన్నీ మనం ఉండడానికి కానీ, ఇక్కడికి వచ్చిన స్టేయింగ్ చేయడానికి రూమ్స్ అయితేనేమి, మనం ఇక్కడ ఉండి ఒకరోజు స్టే చేయాలన్నా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు అయితే ఇక్కడ ఉంటాయండి. మీరే ఇంకా ఇది చూసిన తర్వాత మీకు కూడా ఇక్కడికి వచ్చి చూడాలనిపించే విధంగా ఉంది కదా. ఖచ్చితంగా రండి, అమ్మవారిని దర్శించుకోండి, మీ యొక్క కోరికలను చెప్పుకోండి. ఖచ్చితంగా మీకు ఆ కోరికలు అయితే తీరుతాయి. మళ్ళీ వచ్చి ఆ కోరికలు అయిన తర్వాత మీ యొక్క ముడుపులు అయితే చెల్లించుకోండి అమ్మవారికి. చూడు, ఇదంతా కూడా మీరు అస్సలు ఇసుకేసి రాళ్ళని జనం కనిపిస్తారు. మీకు కూడా ఖచ్చితంగా వచ్చి ఎంత ఫేమస్ అంటే అంత ఫేమస్ కాబట్టి ఖచ్చితంగా మీకు కూడా రావాలనిపిస్తుంది. రండి, అమ్మవారిని దర్శించుకోండి, మీ యొక్క కోరికలు తీరాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా మీకు ఇంకా ముందుకు వెళ్దాం. మనం ఇంకా చాలా ఎంటర్టైన్మెంట్ సంబంధించినట్టు కూడా ఉన్నాయి. ఇప్పుడు మీకు అక్కడికి వెళ్ళి తీసుకెళ్తాను. అక్కడ కూడా మనకేంటంటే చాలా రకాలు జెయింట్ అది కనిపిస్తుంది కదండి, అక్కడికి వెళ్ళాలి మనం. అటుపక్క 1 కిలోమీటర్ పోతే కానీ మనకు ఎంటర్టైన్మెంట్స్కి సంబంధించినటువైతే లేవు. వెళ్తాను. ఇక్కడ మనం ఈ బ్యాక్ సైడ్ కూడా మీకు ఒకసారి చూపించేసి అక్కడ ఎంటర్టైన్మెంట్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ కూడా ఒకసారి వెళ్ళేసి అక్కడ కూడా చూపిస్తాను. చూస్తున్నారు కదా మీరు, తలపైన కుండీ పెట్టుకొని అమ్మవారి చుట్టూ ఏంటంటే ఎవరికైనా మనకు ఈ అమ్మవారి పోషణ ఏదైనా ఇదైనా కూడా వారు మొక్కుంటారండి. వచ్చి మేము మీకు వచ్చి మొక్కు తీర్చుకుంటామమ్మా అనేసి ఈ విధంగా కుండలను అయితే పెట్టుకొని అమ్మవారి చుట్టూ 3 రౌండ్లు తిరిగివేసి ఈ యొక్క కుండీల్ని వెనక భాగంలో ఉండి పగలగొడతారండి. తర్వాత ఇంకే కొందరు మొక్కులు మొక్కుకుంటారు. మేము కొన్ని కోడి పిల్లనైతేనేమి కొన్ని కొన్ని వస్తువులు కూడా ఇస్తామని చెప్పేసి మొక్కుకుంటారండి. వారంతా కూడా ఇక్కడ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ఇదిగోండి మీరు చూస్తున్నారు కదా కుండలు, ఇవే వీళ్ళు కొనుక్కుంటారు. ఇవి కొనుక్కొని వాటిల్లో తీసుకొని మొత్తం గుడి చుట్టూ ఒక 3 రౌండ్లు వేసి దర్శనం అయిపోయిన భక్తులు మనకి ఇక్కడ నుంచి ఎంట్రన్స్ ఇదిగో కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి అవుట్ అవుతారండి. సో చాలా చాలా పెద్ద టెంపుల్ మీరు చూస్తున్నారు కదా, పోతూ ఉంటే పోతూనే ఉంది. ఈ జనాల్ని తోసుకొని ఈ వీడియో తీయడం అసలు సాధ్యమే కాలేదు. కాకపోతే ఎలాగైనా మీకు చూపించాలి అసలు ఎలా అంటే చాలామంది ఏంటంటే సమ్మక్క సారక్క జాతరను ఎక్కువ ఏంటంటే బాగా ఎక్కువ ప్రచారం మనకు బాగా, ఎందుకంటే ఫేమస్ అంటే మనకు తెలిసినంత వరకు జాతరలో ఎక్కువ ఫేమస్ సమ్మక్క సారక్క జాతర. అలానే ఇది కూడా చాలా గ్రాండ్గా జరుగుతుంది. అది మీకు కూడా తెలియాలని చెప్పేసి నేను ఈ వీడియో తీస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇది బ్యాక్ సైడ్, బ్యాక్ వ్యూలో కూడా ఎక్కడ మనం చుట్టుపక్కల ఎక్కడ చూసినా షాపులు ఉంటాయి. ఏం కొనుక్కొని తినడానికన్నా ఉంటాయి, ఏదైనా సరే అస్సలు మనకి ఇక్కడ బోర్ అనేది కొట్టదండి. మనం ఏ కావాలన్నా ఎటువంటి గేమ్స్ అన్నా ఏదైనా సరే పిల్లకాయలు కొనాల్సిన వస్తువులు, ఇంటికి కొనాల్సిన వస్తువులు అయితేనేమి అన్నీ మనకు దొరుకుతాయి. ఇక్కడ మళ్ళీ కల్చరల్ యాక్టివిటీస్ కూడా జరుగుతున్నాయి. మీకు చూపిస్తున్న స్టేజ్ ఈరోజు ఏదో పర్ఫార్మెన్స్ అయితే జరుగుతుంది. ఈ 3 డేస్ కూడా కంటిన్యూగా మనకైతే ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి. ఈరోజు చాలామంది సింగర్స్, యాక్టర్స్ వచ్చారంట. మన జబర్దస్త్ యాక్టర్స్ కానీ వీళ్ళంతా కూడా వచ్చారు. సో చాలా బాగా జరుగుతుంది. జనాలు కూడా అక్కడ అసలు మనం పోవడానికి కూడా దారి లేదు. అందుకే నేను ఆగిపోయాను, దగ్గరికి వెళ్ళలేము ఎందుకులే అని చెప్పేసి మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. అది కూడా క్లారిటీగా అయితే లేదు మనకు ఎవరనేది, కాకపోతే ఈ విధంగా ఉందని చూపించడానికి. అలానే మనం ఇక్కడికి వచ్చి క్రికెట్ ప్లేయర్ గేమ్ అయితే ఆడుతున్నాము. 30 రూపీస్కి 3 బాల్స్ ఇస్తారండి. మనకు ఫస్ట్ బాల్లోనే అన్ని గ్లాసులు కానీ మనం కానీ కొట్టేస్తే మనకు 300 రూపీస్ ప్రైజ్ మనీ ఇస్తారు. అదే సెకండ్ బాల్లో కానీ కొడితే 100 రూపీస్, థర్డ్ బాల్లో కానీ మనం ఫినిష్ చేస్తే మనకు 50 రూపీస్ అయితే ప్రైజ్ మనీ ఇస్తారు. నేనైతే సరదాగా ట్రై చేద్దామని చెప్పేసి తీసుకున్నాను 3 బాల్స్. మొత్తానికి కొడదామని చెప్పేసి రెడీ అయిపోయాను, సిద్ధం అయిపోయాను. మా బాబాయ్ అయితే వీడియో తీస్తున్నాడు. ట్రై చేసాను, చూస్తున్నారు కదా. ఫస్ట్ బాల్ అయితే కొట్టాను, కాకపోతే తగలలేదు, మిస్ అయిపోయింది. రెండో బాల్ కూడా కొట్టాను, అది మిస్ అయిపోయింది. ఏంటంటే చాలా రోజులైంది మనం క్రికెట్ ఆడి కూడా, కాబట్టి అంత గురి కరెక్ట్గా లేదు. కానీ మూడో బాల్ మాత్రం గట్టిగానే ట్రై చేసి ఈసారి అయితే ఖచ్చితంగా ఎలాగైనా కొట్టాలని, కానీ కొట్టాను. కాకపోతే మన బ్యాడ్ లక్, ఒక్క గ్లాస్ మిగిలింది, అది కూడా పడుంటే మనకు ప్రైజ్ మనీ వచ్చింది. ఇది జస్ట్ సరదాగా ఆడింది. నన్ను ఇక్కడ ఈ ఫ్లవర్స్ చాలా ఎక్కువగా ఆకర్షించాయండి. నేను పోతా పోతా చూశాను, నిజంగానే ఒరిజినల్ ఫ్లవర్స్ అనుకున్నాను, కానీ రోసెస్ చాలా బాగున్నాయి. కానీ అడిగితే ఇవి ఎంత అని అడిగితే 10 రూపీస్ అని చెప్పాడు. కానీ నేను నిజం అనుకొని ఆయన తీసుకుంటే ఈ ప్లాస్టిక్, కానీ నిజంగానే ఎవరైనా సరే దూరం నుంచి చూసినా కొన్ని దగ్గర నుంచి చూసినా కూడా ఒరిజినల్ పూల్లాగే ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడికి వచ్చి మనం స్మోకింగ్ బిస్కెట్స్ని ట్రై చేద్దామని చెప్పేసి సరదాగా అని చెప్పేసి నేను మా బాబాయ్ అనుకున్నాము. సరే అని చెప్పేసి ఎంత అని అడిగితే 50 రూపీస్ చెప్పారు. సరే 5 బిస్కెట్స్ ఇస్తాము అని చెప్తే సరే అని చెప్పేసి జాలీగా అయితే ఆడదామని చెప్పేసి నేనైతే తీసుకున్నాను. ఫస్ట్దైతే ట్రై చేశాం కానీ మా బాబాయ్ ట్రై చేస్తా అన్నాడు. సరే ట్రై చేయండి బాబాయ్ అని చెప్పాను. మా బాబాయ్ ట్రై చేశాడు. తనేం బాగానే ముక్కుల్లోంచి నోట్లోంచి పొగ మాత్రం భయంకరంగా వదులుతున్నాడు. మనం ఎట్ట వదులుతాం మనకైతే తెలీదు. మనం కూడా ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పేసి నేను కూడా తీసుకున్నాను. మనకైతే ముక్కుల్లోంచి రాలేదు కానీ నోట్లోంచి ఒకేసారికి వచ్చేస్తుంది. కానీ కొంచెం కష్టంగా అనిపిస్తుంది, కొంచెం హ్యాపీగా ఏదైనా ఇలాంటివి ఫీల్ అవ్వాలా, చిల్ అవుతాం అప్పుడప్పుడు ఇలాంటివి చేస్తూ ఉంటే. తర్వాత మళ్ళీ ఇంకో బిస్కెట్ చూసాను, ఇందాక సరిగ్గా రాలేదని ఈసారైనా కొంచెం ఇది చేద్దాం అనేసి. ఈసారి కూడా మరి ఇందాక దానికంటే ఇది మరి ఇందాకదే బెటర్ అనిపించింది. ఓకే, మొత్తానికి జాలీగా అయితే అయిపోయింది. ఒక బిస్కెట్ అయితే వదిలేసాము, ఎందుకంటే జాలీగా చాలనుకొని క్లోజ్ చేసాము. ఆ తర్వాత చెప్పాను కదా మీకు ఎంటర్టైన్మెంట్ చూపిస్తాను. ఇదిగో ఎంటర్టైన్మెంట్ జోన్లోకి అయితే మనం ఎంటర్ అయిపోయినాము. ఇక్కడ మనకు రకరకాల జెయింట్ వీల్స్ పిల్లలకు కానీ పెద్దలకు కానీ అందరూ ఎంత ఎంజాయ్ చేయాలంటే అంత ఎంజాయ్ చేయొచ్చండి ఈ జాతరలో. చూశారు కదా, చిన్న చిన్న అందరూ ఇక్కడికి వచ్చి ఫుల్ ఎంజాయ్మెంట్ అయితే చేస్తారు. మనకు ఇక పిల్లలు చిన్న చిన్న పిల్లలకు కావాల్సిన ఆటలు కానీ అన్ని రకాలవి మనకి ఇక్కడ ఎంటర్టైన్మెంట్ కొదవనేదే లేకుండా అరేంజ్మెంట్స్ అయితే ఉంటాయండి. ఖచ్చితంగా రావాలి ఇలాంటి ప్లేస్కి, ఒక రోజైనా వచ్చి స్టే చేసి పోవాలని ఖచ్చితంగా అనిపిస్తుంది. ఖచ్చితంగా రండి, ఖచ్చితంగా రండి. ఏప్రిల్లో ప్రతి ఇయర్ జరుగుతుందండి ఈ యొక్క జాతర, శ్రీ శ్రీ ముత్యాల అమ్మవారి జాతర. అలానే పోలేరమ్మ జాతర కూడా పక్కనే జరుగుతుంది. మొత్తం ఈ 3 డేస్ కంటిన్యూగా మనకు ఎక్కడ చూసినా జనాలు వచ్చి చుట్టుపక్కల మొత్తం 2-4 కిలోమీటర్స్ వరకు కూడా మనం స్టే చేసి 1 డే 2 డేస్ అయినా ఉండి మనం ఇక్కడే వండుకొని తినే విధంగా సౌకర్యాలు ఉంటాయండి. మీరు రాత్రి ఇక్కడ పడుకున్నా కూడా ఎటువంటి పురుగు కానీ ఏది కూడా కుట్టదు. ఎందుకంటే అమ్మవారి మహత్యం అటువంటి మహత్యం కాబట్టి మనం ఎక్కడున్నా ఎక్కడ స్టే అయినా చేసినా రాత్రిలో హ్యాపీగా పడుకొని ప్రశాంతంగా మనం తినేసి ఇది చేసుకొని అమ్మవారిని దర్శించుకొని వెళ్ళే విధంగా అయితే ఇక్కడైతే మనకు అన్ని రకాల సౌకర్యాలు అయితే ఉంటాయి. ఇది అవుట్ సైడ్ అండి. ఇటు సైడ్ అంతా ఎక్కువ వెహికల్స్ మనకు బస్సులు వస్తాయి. ఎందుకంటే అటు సైడ్ అంతా కూడా మనకు ఎక్కువగా ఆటోలు, బైక్స్, కార్స్ అనేటివి నేను ఫస్ట్లో చూపించాను కదా వీడియోస్లో. అటు పక్క అంతా ఎక్కువ పెట్టుంటాయి. ఇటు పక్క కూడా వెహికల్స్ వస్తాయి, ఆటోస్ అన్నీ కూడా వస్తాయి. కానీ మేజర్గా మనకి ఏంటంటే బస్ స్టాప్ ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే బస్సులు ఎక్కువ కూడా తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఆ రెండు సైడ్లు ఒకే విధంగా పెట్టేస్తే మనకు ఎక్కువగా ట్రాఫిక్ జామ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటాయని చెప్పేసి ఇటుపక్క బస్సుల్ని పెద్ద పెద్ద వెహికల్స్ ఇటు పక్కన, అటుపక్క చిన్న వెహికల్స్ని ఇలా అరేంజ్ చేశారండి. చాలా బాగా అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా చూడని వాళ్ళు వచ్చి ఖచ్చితంగా వచ్చి చూడండి, మీకే అర్థం అవుద్ది. చూసారుగా ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి పీపీ పీపీ అని ఉదయం నేను చిన్నగా ఊదట్లేదండి. మీకు వీడియోస్ కానీ ఒరిజినల్ వీడియో కానీ పెడితే అసలు మీ చెవులు పగిలిపోతాయి అటువంటి సౌండ్స్. కానీ మనం ఎంజాయ్ చేయొచ్చు, అంత బాగుంటుంది. నేను తీసుకుందాం అనుకున్నాను కానీ మనకు వీడియోతోనే టైం ఎక్కువ సరిపోయింది, వీడియో తీయడంలోనే కవరేజ్లో. ఇంకా మనం వెళ్తూ ఉన్నాం. ఇది చూసారు కదా, ఇక్కడ నుంచి కూడా మనకు 1 కిలోమీటర్ వరకు దేవస్థానం ఎంతో డిస్టెన్స్ ఉంది. ఇది వచ్చేసి మనకు ఒక సైడ్ అండి, ఇందాక మనకు చూపించింది ఒక సైడు, రెండు సైడ్లు సేమ్ ఇలానే ఉంటుంది మనకు. మనం ఇంకా ఇక్కడ నుంచి ఈ నేరుగా వెళ్ళిపోయి పోలేరమ్మ జాతర అక్కడ ఆ గుడి దేవస్థానం కూడా వెళ్ళేసి అక్కడ మీకు అది కూడా చూపిస్తాను, అమ్మవారి దేవస్థానం ఎలా ఉంటుంది, అక్కడ కూడా ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి. ఇప్పుడు మనం ఈ దారిలో పోతూ పోతూ కూడా చూపిస్తాం. చూసారు కదా, చాలా రకాలైన వెరైటీ వెరైటీ పింగాణి ఐటమ్స్ కానీ, టాయ్స్ కానీ, చాలా బొమ్మలు, రకరకాల బొమ్మలు అయితే కూడా టూ సైడ్స్ మనం ఎటు సైడ్ చూసినా షాపులే ఉంటాయి. రోడ్డుకి ఇరువైపులా అటుపక్క ఇటుపక్క బ్యాక్ సైడ్ ఫ్రంట్ ఎటు చూసినా సరే షాపులు. అసలు ఎన్ని షాపులు ఉంటాయంటే మనం లెక్క పెట్టలేము. థౌజండ్స్ ఆఫ్ షాప్స్ ఉంటాయి, అన్ని షాపులు ఉంటాయి. మనకు మంచి మంచి మనకు అందుబాటులో రేటుల్లోనే, పిల్లలకి కావాల్సిన అందుబాటు రేటుల్లోనే టాయ్స్ కానీ బొమ్మలు కానీ అన్నీ ఉంటాయండి. తినడానికి కూడా ఫుడ్డు అవి కూడా చాలా రీజనబుల్ రేటుతోనే ఉంటాయి. చూసారు కదా, టాయ్స్, పెద్ద పెద్ద బొమ్మలు, కారు బొమ్మలు అన్నీ కూడా. కొన్ని అయితే ఎనీ ఐటమ్ 100 రూపీస్ అనే ఉంటాయి. అవి కూడా చాలా రీజనబుల్గా మనం బేరం ఆడాల్సిన అవసరం కూడా లేదు. కొందరైతే 300 చెప్పిన తర్వాత మనం బేరం ఆడితే 150కు 200కి ఇస్తారు. కానీ కొన్ని షాపులలో అయితే ఫిక్స్డ్గానే ముందుగానే మనకు ఈ ఐటమ్ 100, ఈ ఐటమ్ 50, ఈ ఐటమ్ 20 అని చెప్పేసి ఇప్పుడు బేరాలన్నీ ఏం లేవు. మనకు ముందుగానే అక్కడున్న రేటును బట్టి మనకు నచ్చితే తీసుకునే విధంగానే బేరాలు లేకుండా ఎవరిని ఇసుగు పడకుండా ఉండడానికి ఈ విధంగా అయితే షాపులో కూడా ముందుగానే ఇలా రేట్స్ అయితే ఫిక్స్ చేశారండి. మనమైతే దగ్గరకు వచ్చేసాము. ఇక్కడే పక్కనే పోలేరమ్మ, ఇప్పుడు మీకు చూపిస్తాను పోలేరమ్మ టెంపుల్ మీకు ఎలా ఉంటుంది ఏంటనేది చూడండి. ఇదే మనకు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి ఇట మనం లెఫ్ట్ సైడ్ తీసుకుంటే ఇదేనండి మనకు పోలేరమ్మ టెంపుల్. ఇంతకుముందు అయితే ఇక్కడ ఒక పాక ఉండేది, మామూలుగా జాతర అప్పుడు పెద్ద సాలగా వేసేసి ఉంటుంది. కానీ ఫిక్స్డ్గా ఇప్పుడైతే టెంపుల్ నీట్గా చాలా బాగా డెవలప్ చేసేసారు టెంపుల్ని. పోలేరమ్మ జాతర టెంపుల్ కూడా చాలా బాగా కట్టేశారు. చూసారు కదా, ఇవి నాలుగు పక్కల వ్యూ అండి ఇక్కడ పోలేరమ్మ జాతర దగ్గర. ఇక్కడ కూడా ఎటు చూసినా కూడా మనకు క్రౌడ్ ఉంటుంది, జనాలు ఉంటాయి, టాయ్స్ ఉంటాయి, రకరకాల బొమ్మలు ఉంటాయి. ఇదండి ఈ జాతర. మీకు చూస్తుంటే నాకు అనిపిస్తుంది మీరు కూడా ఖచ్చితంగా వచ్చి చూడాలని చెప్పేసి అయితే అనుకుంటున్నారని చెప్పేసి ఖచ్చితంగా రండి. ఖచ్చితంగా మీరైతే కామెంట్ సెక్షన్లో పెట్టండి ఎక్కడ లొకేషను, మీ ఏ ఊరో చెప్పండి, ఎట్ రావాలి ఏంటి అని చెప్పేసి చెప్తే నేను మీరు బస్సులో రావాలా ట్రైన్లో కన్వీనియంటా ఏ విధంగా మీ యొక్క ఊరిని బట్టి నేను చెప్తాను. మీకు బస్సు కన్వీనియంటా ట్రైన్ కన్వీనియంటా ఎలా రావాలని చెప్పేసి మీరు అడగండి. నేను ఖచ్చితంగా మీకైతే నేను రిప్లై ఇస్తానండి ఖచ్చితంగా. ఎంత బాగుందో చూశారు కదా పోలేరమ్మ టెంపుల్ చాలా బాగుంటుందండి. మీకు నార్మల్ టైంలో కూడా, నేను జాతర టైంలో కొంటాం, నార్మల్ టైంలో కూడా మీకు నేను వీడియో చేసి చూపిస్తాను ఈ యొక్క టెంపుల్ మొత్తం ఎలా ఉంటుంది అనేది కూడా. మీకు జాతరలో మొత్తం నీకు మా జనాలు ఎక్కువ కనిపిస్తున్నారు. ఎటు చూసినా కూడా ఇసుకేసిన రాళ్ళని జనం ఉండడం వల్ల కూడా చాలా చాలా అంటే మనకు టెంపుల్ కంటే ఎక్కువగా కూడా మనకు క్రౌడ్ కనిపించడం వల్ల మీకు కొంచెం టెంపుల్ బాగా కనిపించకపో ఉండొచ్చు, కానీ నెక్స్ట్ టయానికి మాత్రం మీకు బాగా నేను చూపిస్తానండి. నేనైతే ఇక్కడ ఫస్ట్ టైం ఎక్కువ కూడా టాటోస్ చూస్తున్నానండి. చాలామంది ఇంట్రెస్ట్గా టాటోస్ అయితే వేయించుకుంటున్నారు. కానీ టాటోస్ చాలా ఫ్యాషన్గా అయితే మారిపోయింది. కాకపోతే కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి, ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉంది కాబట్టి వెంట వెంటనే చాలామంది వేయించుకుంటూ ఉంటారు. కాబట్టి ఆ నీడిల్ అనేది మారుస్తున్నారా లేదని చెప్పి చెక్ చేసుకోండి, తర్వాత ఇబ్బంది పడకుండా. ఎందుకంటే ఎవరెవరి ఇష్టం వాళ్ళది, ఎందుకనంటే మీ యొక్క ప్యాషన్ మీరు ఎవరు కూడా కాదనేదానికి లేదు. కాకపోతే ఏంటంటే మనం ఏం చేసినా కూడా కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి, అవి తీసుకొని నేర్చుకోవాలని చెప్పేసి మా వ్యూవర్స్కి అయితే చెప్తున్నాను. ఫైనల్గా శ్రీ శ్రీ ముత్యాలమ్మ వారి దర్శనం అయిపోయింది, పోలేరమ్మ దర్శనం అయిపోయింది. ఇంకా వ్యూవర్స్కి అయితే బాయ్ చెప్పేసే టైం వచ్చేసింది. Thank you for watching, please subscribe అండి. ఇంకో విషయం మీతో షేర్ చేసుకోవడం మర్చిపోయాను. మాకైతే బైక్ ఎక్కడ పెట్టామో మర్చిపోయినాము. ఎందుకంటే చాలా నెంబర్ ఆఫ్ బైక్స్ ఉండడం వల్ల, వెహికల్స్ ఉండడం వల్ల ఎక్కడ పార్కింగ్ చేసామనేది కరెక్ట్గా మర్చిపోయినామండి. కనీసం 1 అవర్ పట్టింది మా వెహికల్స్ ఎక్కడ ఉందని చెప్పేదానికి. 1 అవర్ తర్వాత మాకు మా యొక్క ఎక్కడ పెట్టాం బైక్ లొకేషన్ ఐడెంటిఫై చేసుకున్నాము. మొత్తానికైతే బైక్ దొరికింది. Thank you friends, thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.